Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో దీపం పెట్టకుండా ఏ రోజు ఉండరు. హిందూ సంప్రదాయంలో దీపం వెలిగించడానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. అయితే కొన్నిసార్లు దీపం అకస్మాత్తుగా ఆరిపోతుంది. ఇది అశుభమా? వాస్తుశాస్త్రం ఏం చెబుతోంది? నిత్యం దీపారాధన జరిగే ఇంట్లో ప్రతికూల శక్తి అనేది ఉండదని భక్తుల విశ్వాసం. అలాగే దీపం వెలిగించడం వల్ల అనేక వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయని నిపుణులు చెబుతున్నారు. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. అటువంటి పవిత్రమైన దీపం వెలిగించడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. వాటి అనుసారం దీపం వెలిగించడం వల్ల పుణ్యఫలాలు పొందుతారని, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. పూజించేటప్పుడు దీపం వెలిగించడానికి ఉన్న వాస్తు నియమాలు, దాని ప్రభావాల గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్, దీపం వెలిగించేటప్పుడు ఒత్తి ఎప్పుడు తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. పూజలో నెయ్యి దీపం వెలిగించిన వెంటనే ఇతర నూనె దీపాలను వెలిగించకూడదు. నెంబర్ టూ, దీపాన్ని తూర్పు ముఖంగా ఉంచడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి, ఒత్తిడి తగ్గుతుంది. నెంబర్ త్రీ, దీపాన్ని ఉత్తరం వైపు ఉంచడం వల్ల శ్రేయస్సు, జ్ఞానం పెరుగుతాయి. నెంబర్ ఫోర్, దీపాన్ని పడమర వైపు ఉంచడం వల్ల జీవితంలో ఆటంకాలు వస్తాయి, ఆందోళన పెరుగుతుంది. నెంబర్ ఫైవ్, దీపాన్ని దక్షిణం వైపు ఉంచడం వల్ల హాని కలుగుతుంది, అడ్డంకులు కూడా ఏర్పడతాయి. నెంబర్ సిక్స్, హిందూ మతం ప్రకారం దీపాన్ని ప్రార్థనా స్థలం మధ్యలో దేవుని విగ్రహం ముందు ఉంచాలి. నెంబర్ సెవెన్, నూనె దీపంలో ఎరుపు వత్తిని ఉపయోగించడం శ్రేయస్కరం. ఇంటి దీపానికి దూతిని ఉపయోగించడం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఏ దీపం వెలిగిస్తే ఎలాంటి ప్రయోజనాలు దక్కుతాయి? రాహువు, కేతువు దోషాలు జాతకంలో ఉంటే అనేక ఇబ్బందులు కలుగుతాయనే విషయం అందరికీ తెలిసిందే. దీని నుంచి తప్పించుకునేందుకు అవిసె గింజల నూనెతో దీపం వెలిగించడం మంచిది. చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడంతో జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడి ఆశీస్సులు ఉంటే పేదవాడు కూడా రాజులాంటి జీవితం గడుపుతాడని పండితులు చెబుతారు. అటువంటి శనీశ్వరుడి అనుగ్రహం పొందడం కోసం నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ప్రత్యేకంగా శనివారం రోజుల శనీశ్వరుడి ఆలయంలో ఆవ నూనెతో దీపం వెలిగిస్తే శని దోష ప్రభావం తగ్గుతుంది. ఇక దుర్గాదేవి అనుగ్రహం కోసం నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. సాయంత్రం వేళ ఇంటి ప్రధాన ద్వారం వద్ద నూనె దీపం వెలిగించడం చాలా మంచిది. ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు నిలుస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.